నియోజకవర్గంలో ఫస్ట్ టైం ఓటర్స్ కార్యక్రమాన్ని ప్రారంభించాం. కాబట్టి ఈరోజు చీరాల నియోజకవర్గంలో ఫస్ట్ టైం ఓటర్స్ కమిటీగా ఉన్నటువంటి అందరికి కూడా ఒకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎలాగా రీచ్ అవ్వాలి, ఏ విధంగా మనం బూత్ స్థాయిలోకి వెళ్ళి ఏ విధంగా మనం ఫస్ట్ టైం ఓటర్ని మనం ఓటు వేసే విధంగా బూత్కు వెళ్ళే విధంగా మనం ఎలా ఎలా తీసుకెళ్ళాలి, అలాంటి దశ అంతా మనకి లోకేష్ అన్న నాయకత్వంలో my first vote to A P అనే కార్యక్రమం, ఓట్ ఫర్ CBN అని మనం అందరం అంటున్నాం. అదేవిధంగా పథకాల గురించి, భవిష్యత్తు గ్యారంటీ గురించి మనం ప్రజల్లో తీసుకెళ్ళాలి. మన ఆరు గ్యారంటీల్ని, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పథకాన్ని కూడా ఫస్ట్ టైం ఓటర్స్ అందరికి కూడా మనం తెలియజేయాలి. ఎందుకంటే ఈ దేశానికి వెన్నుముక్క యువత, భారతదేశంలోనే అత్యధికంగా ఉన్నటువంటి యువత రేపు బంగారు భవిష్యత్తు రావాలి అంటే సరైన నాయకుడిని ఎంచుకుంటేనే కానీ మన భవిష్యత్తు బాగోదు. కాబట్టి మంచి పవర్ గవర్నమెంట్ని ఎన్నుకోవాలి అంటే మన ఓటుని మనం ఖచ్చితంగా వాడుకోవాలి. అదేవిధంగా యువత తలుచుకుంటే ఏదన్నా చేయగలదు, అది సాధ్యమే. కాబట్టి యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు మన ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా మనం ఉపాధి కల్పిస్తామని చెప్పి మన పథకం, ఆ పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి అలాగే యువతరంలోకి తీసుకెళ్లి చేయాలని. అదేవిధంగా వలసలు వెళ్ళిపోతున్నారు ఉద్యోగాలు లేక, ఆర్థిక పరిస్థితులు బట్టి ఇటు ఎటువంటి ఆర్థికంగా ఇక్కడ ఎదగలేక యువత వలసలు వెళ్ళిపోతున్నారు. ఆ వలసను అరికట్టాలి అంటే మనం ఇక్కడ వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా యువతకి ఏ విధంగా అయితే వాళ్ళు ఆర్థికంగా ఎదగలరో మనం మన గవర్నమెంట్ రాగానే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళని ఎంటర్ప్రైనర్షిప్లోకి తీసుకొచ్చి వాళ్ళని ఆర్థికంగా ఎదిగిస్తానికి మన గవర్నమెంట్ రాగానే ప్లాన్ చేస్తుంది. మందుకి మద్యానికి బానిసలు అవ్వకుండా ఓటుని ఉపయోగపడే విధంగా నీ మొదటి ఓటు ఏ విధంగా అయితే ఈ రాష్ట్ర అమరావతి కోసము, లేకపోతే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు అకాండాలు పోవాలి అంటే యువత ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైపు చూసి ఖచ్చితంగా మన పార్టీకి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. మనందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి అయిన టైంలో మన రాష్ట్రం చాలా కష్టాల్లో ఉంది, ఇబ్బందుల్లో ఉంది. ఏ రోజైతే మన రాష్ట్రంలో ఎప్పుడైతే మనకి చదువుకోవడానికి మంచి యూనివర్సిటీలు అవన్నీ తగ్గినప్పుడు ఎస్ఆర్ఎంని, విఐటిని, అలాగే చాలా యూనివర్సిటీస్ని విశాఖపట్నంలో కావచ్చు, అన్ని ప్లేసెస్లో మన చంద్రబాబు నాయుడు గారు రామ్ ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యారో అమరావతి డెవలప్మెంట్ చేసే టైంలో కూడా మనందరికీ ఇన్స్టిట్యూట్స్ అన్ని తీసుకొచ్చారు. ఆ ఇన్స్టిట్యూట్స్ ద్వారా మీరు అందరం చూస్తున్నాం, యువత ఎంతో మంది చదువుకున్నారు. అదేవిధంగా యువత చదువుకుంటున్నారు, కానీ ఏదైతే రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మంచి ఇన్స్టిట్యూట్స్ రావాలన్నా, ఇంకా మనం అభివృద్ధి చెందాలన్నా సరే, మంచి ఉద్యోగాలు రావాలన్నా, జాబులు రావాలన్నా సరే ఖచ్చితంగా అందరూ చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం. ఫీజు రీఎంబర్స్మెంట్లు, విదేశీ విద్య, విదేశీ విద్య మీ అందరికీ తెలుసు. చదువుకోవాలి అనుకుంటే మనందరికీ బాబు గారు ఉన్నప్పుడు విదేశీ విద్యకి ద్వారా ఎంతో మంది చేసుకున్నాం. మన దురదృష్టం ఇట్లాంటి ముఖ్యమంత్రి రావటం మూలాన చాలా మంది విద్యార్థులు విదేశీ విద్యకు దూరం అయిపోయి ఎటువంటి పనులు లేక ఆ గ్రామాల్లోనే ఉండిపోయి, ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన గవర్నమెంట్ తీసుకోవాలని కోరుతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా మనం ఈరోజు మనందరం చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి ఫస్ట్ టైం ఓటర్స్ అందరినీ కూడా, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ప్రతి బూత్ లోకు, ప్రతి వార్డులోకి వెళ్ళి వాళ్ళందరినీ మోటివేట్ చేసి రేపు మన రాబోయే మన గవర్నమెంట్ రాబోయిన తర్వాత వచ్చే పథకాలన్నీ కూడా తెలియజేస్తూ, అవసరమైతే మన చీరాల ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలు, అదేవిధంగా సెయింట్ మేరీస్ ఇంజనీరింగ్ కాలేజ్, అన్ని కాలేజీల్లో కూడా మన ఫస్ట్ ఓటర్ క్యాంపెయిన్ చేయాలని, అదేవిధంగా క్యాడర్ అందరూ కూడా దీనిలో పాల్గొని దీన్ని విజయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.